ఒకవేళ అది బెడిసి కొట్టిందంటే తినేస్తుందని కూడా చెప్పిండు. రేపు అదే జరగబోతుంది. కాబట్టి మా పార్టీ పరంగా మేము కార్యాచరణ కూడా మేము ప్రకటిస్తున్నాం. 8వ తారీఖు నాడు కరీంనగర్లో భారీ ఎత్తున ఈ 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు పోవాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్తోని మేము కరీంనగర్లో స్టార్ట్ చేయబోతున్నాం. ఆ తర్వాత అన్ని జిల్లాలకు విస్తరిస్తాం. తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజల దగ్గర దోషిగా నిలబెడతాం. దాంతోపాటు కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి ప్రతి అంశాన్ని ప్రజల దగ్గర పెడతాం. వాళ్ళ కరపత్రాలు మేము కూడా కరపత్రాలు పెట్టి ఆ డిమాండ్ పెడతాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మోసం చేస్తుంది, ఇది కొత్త ఏం కాదు. వాళ్ళు ఏంటంటే అధికారం ఉన్న ప్రభుత్వంలోనేమో ఇంకా 3 మంత్రులు ఉన్నాయి, మీరు దమ్ముంటే బీసీలను చేయండి, అది చేయరు. దాంతోపాటు కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నాయి, అవి బీసీలకు ఇవ్వండి, అది చేయరు. అన్నీ ఏవైతే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి ప్రతి ఇరిగేషన్ కాంట్రాక్టులు కావచ్చు, అన్ని 42% ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పారు. 2 ఏళ్ళు దగ్గర దగ్గర 20 మాసాలు అవుతుంది, ఇప్పటి వరకు ఒకటి కూడా చేసినటువంటి దాఖలాలు లేవు. రెండోది, అధికారంలో ఎవరైతే ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ లేకపోతే ఇంజనీరింగ్ కానీ లేకపోతే డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి బీసీలని అందరినీ లోప్ లైన్లో వేసి ఫార్వర్డ్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళనే మెయిన్ స్ట్రీమ్లో పెట్టిర్రు. మీరు అది కూడా వెరిఫై చేసుకోవచ్చు. అంటే మీ చేతిలో ఉన్నాయేమో చెయ్యరు, ఢిల్లీలో పోయి పెద్ద డ్రామా చేస్తుర్రు. ఢిల్లీలో పోయి డ్రామా చేయంగానే తానా తందానా అని ఆడ డోలు ఒకళ్ళ మీద డోలు ఒకళ్ళు కొట్టుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఒకటే, మేము కూడా ఢిల్లీలో రాష్ట్రపతి గారిని కలవబోతున్నాం. మా పార్టీ డెలిగేషన్ రాష్ట్రపతి గారిని కలిసి బీజేపీ పార్టీ, బీజేపీ ప్రభుత్వం కూడా చేస్తున్నటువంటి మోసాన్ని మరి వెంటనే వాళ్ళు కూడా ఈ 42% రిజర్వేషన్ మీద ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. రెండు పార్టీలు ఆడుతున్నటువంటి నాటకం, డ్రామాలు అల్టిమేట్గా ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి బహుజనులని మోసం చేసేటువంటి అంశం. కాబట్టి ఈ సందర్భంగా మా పార్టీ పరంగా ఇచ్చేటువంటి పిలుపు, రేపు జంతర్ మంతర్ దగ్గరనో లేకపోతే ఢిల్లీలో జరిగిన ధర్నా తర్వాత ఆ వారంలోనో మళ్ళీ క్యాబినెట్ పెడతారు. క్యాబినెట్ పెట్టి ఆ రోజు డిక్లేర్ చేస్తారు, నోటిఫికేషన్లు ఇస్తుర్రు. రెండోది, ఎలక్షన్కు పోతున్నాం, హైకోర్టు డైరెక్షన్ ఉంది కాబట్టి, ఇక ఇది మోసం చేసింది బీజేపీ ప్రభుత్వం కాబట్టి మేము ఎలక్షన్లకు పోవాల్సిన హైకోర్టు డైరెక్షన్ ప్రకారం వెళ్తున్నాం, మా పార్టీ పరంగా టికెట్లు ఇస్తాము, బీసీలకు 42% అని చెప్పబోతున్నారు. కాబట్టి ప్రజలందరూ, మా బహుజన బిడ్డలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఒకవేళ 42% రిజర్వేషన్ చేయకుండా ఎలక్షన్లకు పోతే కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడానికి అందరూ సిద్ధంగా ఉండవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే కామారెడ్డి డిక్లరేషన్ అనేది మేమిచ్చింది కాదు, మీరే స్వయం కృతాపరాధంతో మీరే ఇచ్చినటువంటి. అసలు తీర్మానం పెట్టి అసెంబ్లీలో పెట్టి రాష్ట్రపతికి పంపించినాక ఆర్డినెన్సు ఎట్లా చెల్లుతుంది అనుకోరు మీరు? ఎందుకు హరీబరీ చేసిండ్రు? ఇవన్నీ డ్రామాలన్నీ చేసి ఎదుటి పార్టీల మీద నెపం నెట్టి మేము పబ్బం గడుపుకుందామనేటువంటి ప్రయత్నం చేసిర్రు. అవన్నీ బెడిసి కొడతాయని చెప్పినాం, ఇవి బెడిసి కొట్టినాయి. రేపు ఢిల్లీలో కూడా బెడిసి కొడతాయి. కాబట్టి మేము ఆ రోజు అసెంబ్లీలో చెప్పింది మేము ఒకటే. ఆ రోజు నేను కమలాకర్ గారు మాట్లాడినప్పుడు మీరు ఏం చేస్తున్నారో మాకు అనవసరం, 42% రిజర్వేషన్ మీరు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం అది ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకు పోవాలి, మేము దానికి సపోర్ట్ చేయడానికే సిద్ధంగా ఉన్నామని చెప్పి సపోర్ట్ చేసినాం. అది మేము 9th schedule అని చెప్పినాం ఆ రోజు. లేలే 9th schedule కాదు, మేము చేస్తాం ఎట్లయినా అని చెప్పారు వాళ్ళే. కాబట్టి ఈ డ్రామాలన్నీ వేరే పని ఏమి లేకుండా ఈ డ్రామాలన్నీ రక్తి కట్టించేటువంటి ప్రయత్నం గడిచిన 15 రోజుల నుంచి డ్రామాలు చేసి అల్టిమేట్గా ఢిల్లీలో పోయి ఇంకా కొత్త డ్రామా నడిపించి రేపు 5, 6, 7 తారీఖు నాడు ఇంకొక డ్రామా చేసేటువంటి కార్యక్రమాన్ని చేయబోతున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మా బీసీ బిడ్డలకు కూడా మీరు ఇవ్వండి 3 మంత్రి పదవులు. రేపు 2 ఏళ్ళు అయిన తర్వాత కార్పొరేషన్లు ఇస్తున్నారు కదా, 50% వాళ్ళకి ఇవ్వండి. మేము ప్రధానమైనటువంటి డిమాండ్, ఎందుకంటే మీరు ఇచ్చిన మాట అది. మేము వాలంటరీగానో లేకపోతే ఒక రాజకీయ పార్టీగా మేము మీద ఒత్తిడి తెస్తలేము. మీరు చెప్పింది 42% ఇస్తామని అసెంబ్లీ ఎలక్షన్లో మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు. మీరు గద్దెనెక్కిన లేరు. Advocate general, additional advocate general అటువంటి ఉన్నతమైనటువంటి పదవుల్లో మా బిడ్డలు అవేమన్నా చట్టం చేయాలన్నా, 9th schedule పెట్టాలన్నా, లేకపోతే గవర్నర్ పార్లమెంట్లో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ కావాలన్నా కాదే.
అటువంటి కీలకమైనటువంటి అన్నేమో మీరు మీ ఇష్టం ఉన్నట్టు ఇచ్చుకుంటారు. ఇప్పుడు జరగకూడదు మాత్రం ఆడ లింకు పెట్టి అది జరగదు అని తెలుసు. ఇవన్నీ మోసపూరితమైనటువంటి. నేను మీడియా ప్రెస్కి ఇప్పుడే చెప్తున్నా, రేపు జరగబోయేది 5, 6, 7 తర్వాత మళ్ళీ వస్తారు, మళ్ళీ క్యాబినెట్ పెడతారు, డేట్లు అనౌన్స్ చేస్తారు. ఇక అది జరుగుతలేదు, వాళ్ళు మోసం చేసి పరంగానే టికెట్లు ఇస్తామని చెప్పి అది రేపు జరగబోతుంది, మీరు కూడా చూడబోతున్నారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు పెద్దలు మధుసూదన్ చారి గారు.
శాసన సభ మండలి సమావేశాల సందర్భంగా గౌరవ సోదరులు శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పినట్టు మండలిలో కూడా మేము సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటించడం జరిగింది. మద్దతిస్తున్నటువంటి క్రమంలోనే దానిలో ఉన్నటువంటి ఇబ్బందులు కూడా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక ఆ క్రమంలో జవాబిస్తున్నటువంటి మంత్రివర్యులు అనుభవం ఉంది, దేశాన్ని పాలించినటువంటి పార్టీ మాది.